మా యొక్క D6 న్యూస్ channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
డాక్టర్ సంజయ్.
అరే అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష. అధ్యక్ష, 2 నిమిషాలు అధ్యక్ష. ఇంతకుముందు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడినారు అధ్యక్ష, అదే విషయం గురించి అధ్యక్ష. నిజాం షుగర్ ఫ్యాక్టరీ నా కాన్స్టిట్యున్సీలో కూడా ఉంది అధ్యక్ష, షుగర్ ఫ్యాక్టరీ గురించి. ఇప్పుడు ఇక్కడ ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి మీ నుంచి చిన్న వినోదం అధ్యక్ష. అధ్యక్ష, అక్కడ షుగర్ ఫ్యాక్టరీలో అంతకుముందు ఒకసారి ప్రభుత్వం ఉండింది, ఆ తర్వాత ప్రైవేట్ అయ్యింది అధ్యక్ష. కేసీఆర్ గారు 2014-15లో ఏం చేశారంటే అధ్యక్ష, దాన్ని సహకార సంఘంగా ఏర్పడి దాని మీద ఆధిపత్యం రైతులకే ఇద్దాము అన్న ఒక డిస్కషన్ కాదు, నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు మీ ద్వారా వారిని కోరేది ఏంటంటే అధ్యక్ష, కమిటీ ఫామ్ చేస్తామని చెప్పారు మీరు. కమిటీలో మీరు లోకల్ ఎమ్మెల్యేని పెట్టలేదు. అంతకుముందు కూడా మా దివంగత నేత కొమ్మినేని రాములు గారు కూడా ఆ రోజు ఉన్నప్పుడు వారిని కమిటీలో పెట్టలేదు. ఇప్పుడు ఏం జరిగిందో ఫ్యాక్టరీకి మీకు తెలుసు. సో దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధ్యక్ష, మళ్ళీ మా రైతులకు కష్టం రాకూడదు. దాని మీద ఇప్పటికీ మా నాన్నగారు ఒకసారి నిరాహార దీక్ష, చాలా గొడవలు జరిగినాయి అధ్యక్ష. అందుకొరకే నా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, భవిష్యత్తులో మళ్ళీ రైతులకు దాని మీద కష్టం కాకూడదు, వెంటనే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయండి. దయచేసి కమిటీలో స్థానిక శాసనసభ్యుని కూడా ఇంక్లూడ్ చేస్తే దానికి తగు సూచనలు, దానికి తగు ఏమి అవసరం ఉన్నా మీకు చెప్తా మీకు. కాబట్టి దయచేసి వారిని శ్రీధర్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. చాలా వరకు సీనియర్ శాసనసభ్యులు హరీష్ గారు అన్ని చెప్పినారు. నా 2-3 చిన్న సూచనలు మంత్రి గారికి. జనరల్లీ ఇప్పుడు మనం కొత్త బిల్లో గ్రాండ్ పేరెంట్స్ నుంచి గ్రాండ్ కిడ్స్, సో నిజంగా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ఎప్పుడైనా కూడా ఏజ్కి సర్టన్ లిమిట్ ఉంటుంది. సో దీంట్లో మనం జాగ్రత్త పడాల్సి వస్తుంది. రెండోది డిక్లరేషన్ ఆఫ్ బ్రెయిన్ డెడ్. ఇప్పుడు దాన్ని కూడా హారిజాన్ని మీరు ఎక్స్పాండ్ చేశారు, మంచిదే అది. అయితే జనరల్లీ ఏమవుతుందంటే అధ్యక్ష, ఈ బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేయడంలో చాలా వరకు పేషెంట్స్కి డాక్టర్స్కి మధ్యలో చాలా వ్యత్యాసం ఉంటుంది. సో మీ స్పీకర్ ద్వారా మంత్రి గారిని కోరేది ఏంటంటే, we should educate the patients. Similarly guide లైన్స్ని బాగా స్ట్రిక్ట్గా మనం అవలంబిస్తే రేపు పొద్దున దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పేసి మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అట్లానే సేమ్ టైం ఇప్పుడు హరీష్ గారు చెప్పినట్టు తెలంగాణలో ఇవాళ దేశంలో నెంబర్ 1 అవయవ మార్పిడిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. జీవితంలో మేము ఎంబీబీఎస్ అవుతున్నప్పుడు కూడా ఊహించింది హార్ట్ అండ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ కూడా జరుగుతా ఉంది ఇవాళ. మొన్న కోవిడ్ అప్పుడే చూసినాము, ఎంతో మంది ప్రాణాలు కాపాడగలం లంగ్ ట్రాన్స్ప్లాంట్తో. సో మీ ద్వారా మంత్రి గారిని దీన్ని ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుతాను. Thank you అధ్యక్ష.
డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు.